Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి halkova. ఈ స్వీట్ 90s కిడ్స్కి ఫేవరెట్ రెసిపీ అన్నమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. మరి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక పావు కప్పు నెయ్యి తీసుకోండి. ఈ నెయ్యి కొంచెం వేడయ్యాక ఇందులోకి ఒక కప్పు నిండా మైదాపిండి తీసుకోండి. మీరు నెయ్యి ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో ఒక కప్పు నిండా మైదాపిండి యాడ్ చేయండి. ఈ మైదాపిండి ఈ నెయ్యిలో బాగా కలిసే విధంగా కలపండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ నెయ్యిలో బాగా వేయించాలన్నమాట. అంటే మినిమం ఒక 10-15 నిమిషాల పాటన్నా లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. నిదానంగా వేయిస్తే చూడండి, ఈ పిండి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పటి వరకు బాగా వేయించాలి. మీరు తొందర తొందరగా వేయిస్తే అది పిండి అనేది సరిగ్గా వేయక స్వీట్ అనేది కరెక్ట్గా రాదు. సో ఇలా మంచిగా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకుందాం. ఇలా తీసుకున్నాక ఈ వేడివేడి పిండిలోకి ఇప్పుడు ఒక కప్పు నిండా, అంటే మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో same cup sugar powder, same ఒక ముప్పావు కప్పు చక్కెర తీసుకొని మీరు గ్రైండ్ చేశారంటే ఇలా ఒక కప్పు నిండా షుగర్ పౌడర్ వస్తుంది. ఆ షుగర్ పౌడర్ మొత్తం యాడ్ చేసి కలపండి. ఇలా ఈ పిండిలో బాగా కలిసే విధంగా కలిపాక ఇప్పుడు అదే కప్పుతో మరో పావు కప్పు నెయ్యిని వేడి చేసి ఈ పిండిలో యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం ఫస్టే హాఫ్ కప్ నెయ్యి యాడ్ చేస్తే సరిపోతుంది, కానీ ఫస్ట్ పావు కప్పు నెయ్యి యాడ్ చేసాం కదా, సో ఈ టైంలో ఇంకో పావు కప్పు నెయ్యి యాడ్ చేసాం. సో ఈ స్వీట్కి టోటల్గా అరకప్పు నెయ్యి పడుతుంది. అంటే ఫస్ట్ ఒక పావు కప్పు తీసుకొని పిండిని వేయించాం కదా, ఇప్పుడు ఒక పావు కప్పు తీసుకున్నాము. అయితే మీరు ఫస్టే హాఫ్ కప్ నెయ్యి తీసుకొని ఈ పిండిని వేయించినట్లయితే ఈ టైంలో ఈ పావు కప్పు నెయ్యి అనేది అవసరం ఉండదండి. సో ఎలా యాడ్ చేసినా కూడా ఒక హాఫ్ కప్ నెయ్యి అయితే పడుతుంది. సో మొత్తానికి ఈ పిండిని ఇలా ముద్ద ఫామ్లో వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ స్వీట్ని ఇప్పుడు సెట్ చేయడానికి నా దగ్గర అయితే ఇలా కేక్ టిన్ ఉంది. ఈ కేక్ టిన్లో బటర్ పేపర్ పెట్టి వేస్తున్నాను. మీ దగ్గర ఇలాంటి ప్యాన్ లేకపోతే ఇంట్లో ఉండే ఏదైనా బాక్స్నైనా తీసుకోవచ్చు. ఇలాంటి బటర్ పేపర్ లేకపోతే ఏదైనా బాక్స్ తీసుకున్నప్పుడు దానికి బాగా నెయ్యి అప్లై చేసి ఈ స్వీట్ని అందులోకి తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నాక ఇలా ఒక పక్కకి ఇలా సమానంగా సర్దండి. ఇలా స్క్వేర్ షేప్ వచ్చే విధంగా బాగా సమానంగా సర్దండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలా సర్దుతున్నాను. ఇప్పుడు ఇలా సర్దిన ఈ స్వీట్ని ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాం. దీని వలన ఈ స్వీట్ అనేది కొంచెం హార్డ్ అవుతుందండి. చూసారా, మనం ఇందాక కొంచెం సాఫ్ట్గా ఉండేది, ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాక స్వీట్ అనేది కొంచెం హార్డ్ అవుతుంది. మనకి పీసెస్లా కట్ చేసుకోవడానికి ఈజీగా వస్తుందన్నమాట. అయితే ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే కట్ చేయకుండా ఒక 5-10 మినిట్స్ ఆగిన తర్వాత కట్ చేస్తే మీకు పీసెస్ అనేది కరెక్ట్గా వస్తాయండి. నేను తీసిన వెంటనే కట్ చేశాను కాబట్టి కొంచెం క్రాక్స్ వచ్చాయి, అయినా కూడా స్వీట్ పర్ఫెక్ట్గానే వచ్చింది. ఈ స్వీట్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇలా సింపుల్గా ఈ స్వీట్ని ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ స్వీట్ని మీరు ట్రై చేసి మీరు టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.